नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
మానాన్ని నేతాడే మానాన్ని కాపాడే నేతన్నల ప్రాణాలను కల్పించాలి. వస్త్ర పరిశ్రమ ఆధారపడే వారందరికీ ఉపాధి పోరాడదాం. వస్త్ర పరిశ్రమ సమస్యలు పరిష్కరించేంత వరకు వస్త్ర పరిశ్రమ పట్ల ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కూనమనేని సాంబశివరావు గారితో గట్టిగానే చెప్పి ఈ సమస్యను అసెంబ్లీలో ఎజెండాగా పెట్టి చర్చించాలని చాడా వెంకటరెడ్డి గారు చెప్పిన తర్వాత ఎమ్మెల్యే కూనమనేని సాంబశివరావు కూడా ప్రిపేర్ అవుతా ఉండు, దీని సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అందుకే మీరు ధైర్యంగా ఉండండి, ఈ సమస్య పరిష్కారం అవుతుంది. మీ దిక్కు ఇవాళ సమాజం చూస్తుంది, ఈ సమాజం అంతా మీకు మద్దతుగా ఉంటుంది. కాబట్టి ఆత్మహత్యల వైపు అటు దిక్కు పోకుండా ఏదైనా వాళ్ళు సాధించుకుందాం, కమ్యూనిస్ట్ పార్టీ మీకు అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. లాల్ సలాం.
సంపూర్ణంగా బలపరుస్తుంది, మీకు అండగా నిలబడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. సిరిసిల్ల అనేటువంటిది నేతన్నల యొక్క కేంద్ర, ఈరోజు కేంద్రంగా ఉన్నటువంటి ఈ గడ్డ ఇప్పటికే పదకొండు మంది కార్మికులు ఆత్మహత్యల పాలైనటువంటి పరిస్థితి ఏర్పడింది. నిన్ననే అసెంబ్లీలో మాట్లాడుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు బీజేపీ నేత పైన, బీజేపీ నేత మాట్లాడాడు గత టీఆర్ఎస్ ప్రభుత్వం పైన. నేను మాట్లాడుతున్నది ఏమిటంటే, కమ్యూనిస్టులుగా మేము మాట్లాడుతున్నది ఏమిటంటే, మీరు ఎవరు మాట్లాడుకున్నా ఏమి మాట్లాడినా ఒకరి మీద ఒకరు విమర్శలు పెట్టుకున్నా జరగాల్సిన పని జరగట్లేదు. కార్మిక వర్గం మాత్రం రోడ్లపైకి వచ్చిన్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించాలంటే తక్షణమే ఇక్కడ పేర్కొన్నటువంటి డిమాండ్స్ చాలా ముఖ్యమైనటువంటి డిమాండ్స్ మీద ఈరోజు పోరాటం కొనసాగుతా ఉంది. ఈరోజు విద్యుత్ సమస్య అనేటువంటిది చాలా